Welcome to Aadhan, నేను హరిత. రాజకీయాల్లో ఎప్పుడేం జరుగుతుందో ఎవరు చెప్పలేం. అందులోనూ తెలంగాణ రాజకీయాల్లో అసలే చెప్పలేం. revanth reddy గారు అధికారం చేపట్టినప్పటి నుంచి ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి సమస్యలు వెల్లువెత్తుతూనే ఉన్నాయి. సొంత పార్టీలోనే ఆయనకి ఎప్పుడు చూసినా ఏదో ఒక సబ్జెక్ట్ ఉంటూనే ఉంటుందేమో ఇలా విమర్శన పరంగా. అయితే ఇప్పుడు ఎమ్మెల్యేల తీరు చూస్తుంటే మళ్ళీ వివాదాస్పదం అయిపోయింది అనిపిస్తుంది. ఎవరైతే పది మంది ఎమ్మెల్యేలు BRS పార్టీ నుంచి BRS పార్టీ బీఫామ్ తీసుకొని అక్కడ గెలిచిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఇవాళ Congress పార్టీలో అధికారాన్ని అనుభవిస్తున్న వాళ్ళే. సో మరి అక్కడ రాజీనామా చేయకుండా Congress పార్టీలోకి వచ్చి అక్కడ అధికారాన్ని అనుభవించడం మీద ఈ BRS పార్టీ నేతలు ఎవరైతే ఉన్నారో harish rao గారు సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. అయితే సుప్రీంకోర్టుకు వెళ్ళిన తర్వాత ఇలా పది మంది ఎమ్మెల్యేలు మా పార్టీలో గెలిచి మా పార్టీ గుర్తు మీద గెలిచి ఇప్పుడు మా పార్టీలో రాజీనామా కూడా చేయకుండా Congress పార్టీలోకి వెళ్ళిపోవడంపై ఆయన అనర్హత వేటు వేస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే సుప్రీంకోర్టు ఏం చెప్పింది? ఇక్కడ స్పీకర్ని నిర్ణయం తీసుకోవాల్సిందిగా చెప్పింది. మరి ఇలాంటి అంశాల మీద స్పీకర్ సుప్రీంకోర్టు తీర్పిచ్చిన తర్వాత, సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత నాలుగు వారాల్లోగా తన నిర్ణయాన్ని ప్రకటించాల్సి ఉంది. కానీ ఇక్కడ ఆరు నెలలు గడుస్తున్నా కూడా ఏ విధమైన స్పందన స్పీకర్ నుంచి లేకపోవడంతో మళ్ళీ harish rao గారు ఇంకా BRS పార్టీ నేతలు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా మళ్ళీ హైకోర్టుకు వెళ్లే దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలుస్తుంది. ఇక్కడ పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఎవరెవరో ఒకసారి చూద్దాం. Danam Nagender Khairatabad M L A, Tellam Venkatrao Bhadrachalam M L A, Kadiyam Srihari station Ghanpur M L A, ఇక్కడ మహిపాల్ రెడ్డి, పోచారం శ్రీనివాస్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, సంజయ్ కుమార్, కాలే యాదవ్ చేవెళ్ల, కృష్ణమోహన్ గద్వాల్, అరికపూడి గాంధీ. ఈ పది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా రేవంత్ రెడ్డిని సంప్రదించడం జరిగిందంట. revanth reddy గారు దీని మీద ఎలాంటి స్పందన లేకుండా మీరు మీరు నార్మల్గా ఉండండి అని చెప్పి ధైర్యం చెప్పి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో రాయబారం నడిపిస్తున్నారంట. మీరందరూ కూడా స్తబ్దుగా ఉండండి, ఇక్కడ ఈ అంశం మీద ఎలాంటి స్పందన చేయొద్దు, కానీ ఆ వచ్చిన రోజు చూసుకుందాం అన్నట్టు ఏదో సర్ది చెప్పే ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ అవన్నీ అంత ఫలించినట్టు కనిపించట్లేదు. ఎందుకంటే ఈ పది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా పార్టీ తరపు నుంచి ఫుల్ ఫ్లెజ్డ్గా ఎలాంటి అండ దొరకట్లేదని కూడా కొన్ని కొన్ని వర్గాలు అయితే మాట్లాడుతూ ఉన్నాయి. అయితే ఎవరో ఒకళ్ళిద్దరు తప్ప మిగతా ఎనిమిది మంది కూడా అసంతృప్తిగా ఉండి మళ్ళీ BRS పార్టీ వైపు చూస్తున్నారు అన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. మళ్ళీ BRS పార్టీ వైపు చూస్తున్నారు అంటే మరి BRS పార్టీ వీళ్ళని మళ్ళీ వెనక్కి తీసుకోవడానికి రెడీగా ఉందంటే అది కూడా ప్రశ్నార్థకమే అంటున్నారు. మరి అయితే ఇప్పుడు ఈ ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటా అన్నది ప్రశ్నార్థకంగా మారిపోయింది. అయితే ఇప్పుడు ఈ ఎమ్మెల్యేలు ఒకళ్ళిద్దరే మాత్రమే సంతృప్తిగా ఉండడం, ఒకళ్ళిద్దరు మినహా మిగతా వాళ్ళందరూ కూడా మళ్ళీ BRS పార్టీ వైపే చూడడం, కానీ ఎవరైతే ఈ పార్టీ మారారో కాంగ్రెస్లోకి వెళ్ళిపోయారో వాళ్ళందరినీ మాత్రం కేసీఆర్ వదిలేది లేదని చెప్పి గట్టిగానే సవాల్ విసురుతున్న నేపథ్యం మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. వీళ్ళని వదిలే ప్రసక్తి లేదు, నేను సుప్రీంకోర్టులో తేలకపోతే హైకోర్టు కన్నా వెళ్ళి వీళ్ళ మీద అనర్హత వేటు వేసి వీళ్ళు రాజకీయాల్లోనే లేకుండా చేస్తానని చెప్పి కేసీఆర్ గారు మాట్లాడడం కూడా మనం ఇటీవల చూసాం. అయితే ఈ పది మంది ఎమ్మెల్యేల అంశంలో అనర్హత వేటు వేస్తూ ఇప్పటికే హైకోర్టులో ఎలాంటి స్పందన రాలేదు కాబట్టి హైకోర్టు కాస్త నిర్ణయం తీసుకోవాల్సిందిగా స్పీకర్కి చెప్పినప్పటికీ కూడా స్పీకర్ ఏ ఎలాంటి నిర్ణయాన్ని ప్రకటించకపోవడంతో నేను సుప్రీంకోర్టుకైనా వెళ్ళి ఈ అంశాన్ని, ఈ అనర్హత వేటు వేసి ఆ పది మంది ఎమ్మెల్యేలు కంప్లీట్గా రాజకీయాల్లోనే లేకుండా చేస్తానని చెప్పి కేసీఆర్ గారు ఓ పక్క చాలా గట్టిగా చెప్తూ ఉన్నారు. మరి ఏం జరుగుతుంది అనేది revanth reddy గారి ప్రభుత్వంలో దానం నాగేందర్ గారికి ప్రత్యేకమైన గుర్తింపు ఉన్నప్పటికీ కూడా, సత్సంబంధాలు ఉన్నప్పటికీ revanth reddy గారితో, కానీ ఇటీవల కేటీఆర్ గారి ఇష్యూ మీద ఆయన స్పందించిన తీరుకి మళ్ళీ అగెనిస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నట్టుగా కనిపిస్తున్నాయి. అయితే ఇక్కడ రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరు కాబట్టి తమ పార్టీలో ఉన్న వాళ్లే కొంతమంది వ్యతిరేకంగానూ ఉండొచ్చు, తమ పార్టీలో నేతలే అవతల పార్టీ వాళ్ళకి సపోర్టివ్గా కూడా మాట్లాడొచ్చు. సో అయితే ఈ అంశం మీద కే రాష్ట్ర ప్రభుత్వాలు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాయి, మరి హైకమాండ్, Congress హైకమాండ్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది, మరి ఈ పది మంది ఎమ్మెల్యేలని సస్పెండ్ చేసే దిశగా Congress ప్రభుత్వం ఉందా, వీళ్ళని సస్పెండ్ చేసి బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోమని చెప్తారా, లేదంటే బీఆర్ఎస్ పార్టీకి తీసుకునే ఆలోచనలో వాళ్ళు లేరు కాబట్టి మళ్ళీ పది మంది ఎమ్మెల్యేలని మళ్ళీ సస్పెండ్ చేసి లేదంటే రాజీనామాలు చేయించి మళ్ళీ ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఉందా ఆ ఏరియాలో అనేది చూడాల్సి ఉంది. Thank you.